నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలిసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఆరో తేదీ నుంచి పదహారో తేదీ వరకు అత్యంత వైభవంగా జరపబడుతున్నాయి. ఈ సందర్భంగా ఆరో తేదీ సాయంత్రం అంకురార్పణతో స్వామివారి బ్రహ్మోత్సవ వైదిక కార్యక్రమాలంతా మొదలవుతాయి. ఏడో తేదీ ఉదయం స్వామివారి సన్నిధిలో ధ్వజారోహణ జరుగుతుంది. ఈ సందర్భంగా సకల దేవతలను ఆహ్వానించి గరుడు పటంపై స్వా గరుడు పటాన్ని ధ్వజస్తంభై స్తంభై ప్రతిష్ఠింపజేయడం అనేది ఈ ధ్వజారోహణ. ఈ సందర్భంగా భక్తాదులు ఎవరైనా సరే సంతానం లేని వాళ్ళు, ఆడవాళ్ళు స్వామివారి సన్నిధికి వచ్చి స్వామిని దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేసి ఆ ధ్వజారోహణ సమయంలో కానీ వచ్చారంటే వాళ్ళకి కొడి ముద్దలు అనేది గరుడ ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. వాళ్ళు సంతానవతులు అవుతారని చెప్పనేసి స్వామివారి మహత్యం. తరువాత పదో తేదీ రాత్రి హనుమంత సేవ విశేషంగా జరగబడుతుంది. పదకొండవ తేదీ రాత్రి నరసింహ జయంతి కూడా ఆ రోజే. ఆ రోజు సాయంత్రం స్వామివారి ఇక్కడ జ్యోతి స్వరూపంగా వెలిసారని సాయం సంధ్యాకాలంలో ఆ సమయంలో స్వామివారికి విశేష పంచామృత అభిషేకం జరిపి అఖండ జ్యోతిని వెలిగిస్తాము. ఆ రోజు రాత్రి స్వామివారి బంగారు గరుడ వాహనంపై భక్తాదులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. పన్నెండవ తేదీ రాత్రి స్వామివారికి తిరుకళ్యాణ మహోత్సవం. స్వామివారి సన్నిధికి ముందర ఉన్న విశాలమైన ప్రాంగణంలో వేదికను ఏర్పరిచి అచ్చట ఉభయనాంచార్యులతో స్వామివారిని సకల ఆభరణాలతో పుష్పాలంకరణలతో విశేషంగా కొలువు తీర్చి కళ్యాణోత్సవం భక్తాదులందరికీ కనువిందు కలిగేగా జరపడం జరుగుతుంది. పదమూడవ తేదీ దేవరపాలెం గ్రామంలో రథోత్సవం జరుగుతుంది. తదు తదుపరి పదహా పదహైదవ తేదీ సాయంత్రం ధ్వజ అవరోహణతో ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగిస్తాయి వైదిక కార్యక్రమాలు. పదహారవ తేదీ రాత్రి స్వామివారికి పుష్పయాగం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు మనకు తెలిసి తెలియకుండా మనం చేసే దోషాలకు ప్రాయశ్చిత్తంగా ఈ పుష్పయాగం అనేది జరపబడుతుంది. ఆ రోజు రాత్రి ఏకాంత సేవ జరుగుతుంది. దాంతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ ఆరో తేదీ నుంచి పదహారో తేదీ జరిగే బ్రహ్మోత్సవాల్లో భక్తాదులు స్వామివారిని దర్శించి ఉత్సవ సేవల్లో పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాం. లక్ష్మీ నరసింహాయ నమః.